Hi friends, welcome to my channel. ఈరోజు చక్కటి క్యారెట్ ఇడ్లీ చేసి చూపిస్తాను. ఇడ్లీ యాక్చువల్గా ఇడ్లీ అనేది బాగా వెయిట్ పెంచుతుంది. ఇది ఇడ్లీ పిండి. ఇది ఇట్లా కలుపుకున్నామంటే ఎక్కువ మినప్పిండి ఎక్కువ కలిపి త్రీ పార్ట్ మినప్పిండి, వన్ పార్ట్ ఇడ్లీ రవ్వ. అందుకే క్యారెట్కి ఎట్లా కలపాలో చేసి చూపిస్తాను. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనం క్యారెట్ యాడ్ చేసుకోవాలి. క్యారెట్ చక్కగా తురుముకొని పెట్టుకోవాలి. లైవ్లో ఎక్కువ టైం టేకింగ్ అవుతుంది అనేసి నేనే ముందే తురిమి పెట్టేసుకున్నాను. కలిపి పెట్టుకోవాలి. నెక్స్ట్ చక్కగా పిండిలో క్యారెట్ అంతా ఇట్లాగా బాగా మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఉట్టి క్యారెట్ అయితే ఇట్లా తినలేం కదా, దీనిలో ఆటోమేటిక్గా చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటుంది కనుక. రోజు మనం దేని ప్రతి దానిలో కొద్దిగా క్యారెట్ మనం యూస్ చేస్తుంటే మనం స్పెషల్గా జ్యూస్ చేసుకొని తాగక్కర్లేదు. పెసరట్లో కానీ ఇలా బ్రేక్ఫాస్ట్లో చక్కగా స్టీమ్ మీద కుక్ అవుతుంది కనుక చాలా బాగుంటుంది. అసలు పంటికి కూడా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చు, ఎందుకంటే క్యారెట్ తినమంటే పెద్దవాళ్ళు తినలేరు, పంటికి అది ప్రాబ్లం వస్తుంది బాబోయ్ అంటారు. సో అలాంటి ప్రాబ్లం లేకుండా ఇట్లా ఒక్కసారి కోరు కోరు క్యారెట్ని జస్ట్ కోర్ చేసుకొని, కొబ్బరి ఎట్లా కూర చేస్తాం అట్లా కూర చేసుకొని మనం ఇడ్లీ క్రింద వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఇడ్లీ పిండి మాత్రం అసలు ఇడ్లీ తినొద్దు అంటారు, డయాబెటిక్ అని కానీ లేకపోతే వెయిట్ ఒబేసిటీ ఉన్న పర్సన్స్ కానీ, కానీ తినొచ్చు. ఎందుకంటే ఈ దీనిలో దాన్ని ఏమంటారు, ఇడ్లీ రవ్వ అంటే ఇడ్లీ రవ్వ అంటే బియ్యం రవ్వే కదా, దాని పోర్షన్ వన్ పార్టే, టూ పోర్షన్స్ మినపప్పు. ఇలా కలిపి పెట్టుకొని మనం పక్కన పెట్టుకోవాలి.
పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇడ్లీ పాత్ర తీసుకొని జస్ట్ దీనిలోకి కొద్దిగా నెయ్యి యాడ్ చేద్దాం. కొద్ది కొద్దిగా బాగుంటుంది. ఒకవేళ వెయిట్ అనుకున్న వాళ్ళు నెయ్యి అవాయిడ్ చేయండి. ఇది అప్పుడు మనం ఇంత మనం ఆల్మోస్ట్ మనకి క్యారెట్ పోర్షన్ ఎక్కువ ఉంది. జస్ట్ చక్కగా ఇవి టూ ఇడ్లీస్ తిన్నామంటే మనకి ఫైబరు, కార్బో కార్బో చాలా తక్కువ వస్తుంది. ఫైబర్ చక్కగా క్యారెట్ కాబట్టి ఏ వైటమిన్ ఉంటుంది. అలా మనం ఇంకొక ప్లేట్ కూడా వేద్దాం. ఇది ప్రక్కన పెట్టుకొని ఇంకొక ప్లేట్ ఇంకొక ప్లేట్ కూడా మనం వేద్దాము. దీనిలో కూడా మనం కొద్దిగా నీరు వేద్దాము. చక్కగా చాలా బాగుంటుంది క్యారెట్ ఇడ్లీ, చాలా హెల్దీ. అసలు మనకి ఇలా క్యారెట్ ఎక్కువ వేసుకోవడం వల్ల అసలు మన ఇడ్లీ తినొద్దన్న వాళ్ళకి కూడా, ఎందుకంటే దీంట్లో కార్బో తగ్గిపోతుంది కదా, మనం క్యారెట్ పాటు ఎక్కువ వేసాం, దీనిలో మినప్పిండి కూడా ఎక్కువ వేసుకున్నాం, చాలా బాగుంటుంది. ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది.
ఫస్ట్ మనం ఇట్లా నెయ్యి అప్లై చేసుకున్నాం కదా, సెకండ్ కూడా వేద్దాము. నెయ్యి కూడా పెద్ద ఎక్కువ అక్కర్లేదు, జస్ట్ ఇట్లా అలా కాస్త ఉబ్బుతాయి కనుక తక్కువ తక్కువ వేసిన, ఫుల్ వేస్తే కొద్దిగా స్ప్రెడ్ అవుతుంది కదా, సో తక్కువ తక్కువ వేస్తున్నాను. ఇవి ఒక టిఫిన్లో మనం త్రీ టూ are three తినేటప్పుడు చాలా చక్కగా ఉంటుంది. ఫైబర్ కాబట్టి తొందరగా బ్లడ్లో కూడా వెళ్ళదు. ఈ రెండు ఇట్లా ఇడ్లీ పాత్రలు ఇట్లా వాటర్ పోసుకొని నెక్స్ట్ ఇట్లా సెట్ చేయడమే. మూత పెట్టుకొని మూత పెట్టు మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవడము. మూత స్టవ్ మీద పెట్టుకోవాలి. జస్ట్ ఒక ఎయిట్ మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు ఇడ్లీ కావాల్సిన చట్నీ అరేంజ్ చేసుకుందాం. మనం పల్లీల చట్నీ చేసుకుందాం. వేయించిన పల్లీలు, నెక్స్ట్ కొద్దిగా మేము చేసి పెట్టుకున్నాం. ఇది ఇది పండు మిర్చి, చింతపండు, నెక్స్ట్ పండు మిర్చి చింతపండు కలిపి చేసి పెట్టుకున్న పేస్ట్ ఇది. ఇది కొద్దిగా ఇది ఫస్ట్ మనం ఈ ఈ ఇది మనం ఫస్ట్ ఇది గ్రైండ్ చేసుకోవాలి కాస్త. పౌడర్ చేద్దాము. సాల్ట్ చూస్తారు కదా. ఓకే, చక్కగా పల్లీల పౌడర్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు దీనికి సరిపడా పండుమిర్చి, చింతపండు చేసి పెట్టుకున్న పేస్ట్ మా దగ్గర ఉంటుంది. మేము ఇలా చేసి పెట్టుకుంటామండి. ఇదే అల్లం పచ్చడి కూడా యూస్ చేసుకుంటూ ఉంటాము. ఇది కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి ఆడుకుంటే నేను గ్రైండ్ చేసుకొస్తాను.
ఒకసారి క్లీన్ చేసుకుందాము. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది టేస్ట్ చేద్దాము. ఉప్పు కూడా సరిపోయింది, సాల్ట్ ఓకే. వేరే గిన్నెలో తీసేస్తానండి చక్కగా. దీనికి తాలింపు వేద్దాము.
దీనికి చక్కగా తాలింపు వేద్దామండి. చక్కగా తాలింపు వేద్దాం దీనికి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఇడ్లీలోకి. లోపల మనకి మనం ఇడ్లీ పెట్టాం కదా, అది ఫైవ్ మినిట్స్ అయింది. ఇదిగోటి చక్ చక్కగా స్మెల్ సౌండ్తో కుక్ అవుతుంది. ఎప్పుడైనా ఇడ్లీ లో ఫ్లేమ్లో కుక్ చేస్తేనే బాగుంటుందండి. చక్కగా ఈవెన్గా కుక్ అవుతుంది. ఈ పచ్చడికి మనం తాలింపు వేయాలి కుక్ అయ్యేలోపు. తాలింపు వేద్దాము. ఫస్ట్ కొద్దిగా ఆయిల్, జస్ట్ ఆవాలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, జస్ట్ ఒక ఫ్రెష్ కరివేపాకు. చూడండి ఇలా. ఓకే, ఇప్పుడు దీంట్లో పచ్చడిలో మనం యాడ్ చేసేసుకోవడమే. ఈ క్యారెట్ ఇడ్లీకి పచ్చడి చాలా బాగుంటుంది. పల్లీల పచ్చడి అన్ని లిమిట్.
చాలా బాగుంది. అట్లనే మనం నెయ్యి కూడా ఈ లోపల హీట్ చేసుకుందాము. నెయ్యిని కూడా మనం కాస్త వేడి చేసి పెట్టుకుందాము, చాలా బాగుంటుంది. బ్లాక్ టేబుల్ మీద ఇడ్లీ ఇడ్లీ పాత్ర పెట్టారు కదా, ఇడ్లీ పాత్ర పెట్టారు కదా, అందుకని వచ్చాను. ఇడ్లీ ఓకే కుక్ అయింది చూడండి, ఇడ్లీ ఎంత పర్ఫెక్ట్గా ఉందో. చక్కగా ఒక్కొక్కటి తీద్దాము. చాలా వేడిగా ఉంది కనుక. వేడి వేడి ఇడ్లీ చూడండి చాలా బాగా వచ్చింది.
టూ చాలా కలర్ఫుల్, మోర్ కలర్ఫుల్. నెక్స్ట్ ఇది ఇది కూడా చేద్దాం. చూడండి, పాయింట్ వచ్చేసి కలర్ పడట్లేదు, లైటింగే ఉండాలి. చూడండి, పచ్చడి పచ్చడి కాస్త నెయ్యి తినేవాళ్ళు తిందాం అనుకున్న వాళ్ళకి ఇదిగోండి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ.
టేస్ట్ కూడా చూద్దాం. చాలా వేడిగా ఉంది. సూపర్. ఫస్ట్ నెయ్యి కూడా వేడి చేసుకుందాం. Thank you.